ఏ పక్షి ఆ గూడిని వెతుక్కుంటా వర్షం పడుతుందనగానే ఆ వర్షపు చినుకులకి భయపడిపోయి పరిగెత్తుకుంటా వాటి వాటి గూళ్ళకి వెళ్ళిపోతాయి అంట. వెళ్ళిపోయి వెంటనే గూళ్ళలో నక్కి దాక్కుంటాయి అంట. ఈ పక్షిరాజు అలాంటిది కాదంట. ఏం చేస్తంట? వర్షం పడతా ఉంటే ఆ అది వర్షం కంటే మేఘాల కంటే పైకి వెళ్ళిద్దంట. దేవునికి స్తోత్రం చెప్పండి. అర్థమవుతుందా? సమస్యలు వస్తే సమస్యకు భయపడి పారిపోయి దాక్కుంటున్నాయి అన్ని పక్షులు. ఈ పక్షిరాజు అంట సమస్యకు ఎదురెదిరి ఎదురెగిరిద్దంట. వర్షమా, రా కాసుకుందాం చూసుకుందాం అని చెప్పి ఇంకా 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 ఆ మేఘాలు ఎక్కడైతే ఉన్నాయో సర్టిన్ ప్లేస్లో ఆ మేఘాలు పైకి వెళ్తే వర్షం ఉండదంట. దేవునికి స్తోత్రం చెప్పండి. దేవునికి స్తోత్రం చెప్పండి. మన జీవితాల్లో సమస్యలు ఉన్నాయని భయపడి పారిపోతున్నంత కాలం మనము పిరికి వాళ్ళగానే ఉండిపోతాం. ఎలాంటి సమస్యలు మనము ఎదుర్కోవాల్సి వచ్చినా వాటిని ఎదుర్కొని మనం మున్ముందుకు సాగగలిగితే ఆ సమస్యల్ని ఓవర్కమ్ చేయగలం. ఆమేన్. ఈ పక్షిరాజు అదే చేసిద్దంట. మీరు.